హాయ్ అండి, welcome back to our channel. ఇవి అయితే జిమ్ జిమ్మీ చు సారీస్ అండి. ఇవి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇవి బయట ప్రైజ్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ చెప్తున్నారండి. నేనైతే ఎయిట్ ఫిఫ్టీకే ఇస్తున్నాను అండి శారీస్. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఫోన్ నంబర్ దగ్గర ఫోన్ నంబర్ ఇస్తున్నాండి, eight five one nine eight double three seven six టూకు order confirm చేసుకోండి. ఓకే అండి, బాయ్. కలర్స్ అండి ఇవి. ఇవి కలర్స్. ఇది ఒక కలర్ అండి, మంచి trending colour orange. Orange colour కడితే ఎవరైనా మంచి బయట కనిపిస్తారండి. ఈ కలర్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ కానీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఆఫర్లో ఎయిట్ ఫిఫ్టీకే ఇస్తున్నా అండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి శారీస్. ఓకే అండి, బాయ్.